రైతు సోదరులందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుస్తుంది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ పక్కన ధరలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడిందిన. ఈ గోళీలు థర్డ్ క్వాలిటీలు అన్నీ యాభై రూపాయల నుంచి నూరు నూట ఇరవై రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. యావరేజ్ మార్కెట్ వచ్చి సెకండ్ క్వాలిటీలు నెంబర్ వన్ ఐటాలు అన్నీ నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు ఫాస్ట్గా జరుగుతుందన్న. రెండు వందలు రెండు వందల ఎనభై రూపాయలు అయితే ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. రెండు ముప్పై, రెండు నలభై, రెండు యాభై అంటే నేటికంటే కొంచెం స్పీడ్గా ఉంది. ధర అయితే కొంచెం ఒక యాభై రూపాయలు పెరిగింది ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము. ఇంకా వచ్చి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ వరకు యాక్షన్ జరగాల్సి ఉంది. ఇప్పటి వరకు మూడు వందల యాభై రూపాయలు టాప్. యావరేజ్గా మార్కెట్ ఎక్కువ ధరలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు పడుతున్నాయి. మార్కెట్ అయితే స్పీడ్గానే ఉంది. చూద్దాం, ఇంకా టాప్ ధర పెరిగే అవకాశం ఉంది. ఇంకా ఏమైనా యావరేజ్ పెరుగుతుందో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. నా స్టాక్ వచ్చి ఒక లక్ష ముప్పై ఐదు వేల నుంచి ఒక లక్ష యాభై వేల వరకు వచ్చి స్టాక్ వచ్చింది. నిన్నటికంటే కొంచెం బెటర్ స్టాక్ అయితే భారీగా పెరగలేదు, ఏదో ఐదు వేలు ఆరు వేల క్రేట్లు అయితే పెరగడం జరిగింది. ఒక లక్ష ముప్పై ఐదు వేల నుంచి ఒక లక్ష యాభై వేల క్రేట్ల వరకు అయితే స్టాక్ అయితే వచ్చిందిన. ఈ ఇప్పుడు వరకు టాప్ రేట్ మూడు వందల యాభై రూపాయలు. ఏమన్నా నెక్స్ట్ పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.